ఫెడరల్ సిస్టంలో ఉన్నాం మనం. రాష్ట్రాలకు సంబంధించినటువంటి పట్టింపు లేదు, ఆర్థికపరమైన అంశాల మీద ప్రభుత్వాలు సహకారం అందించేది లేదు. అందులో ఒక కాంగ్రెస్ పార్టీ పక్షంలో ఉన్నటువంటి అధికారంలో ఈ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీలో లేం కాబట్టి పూర్తి వివక్షపూరితంగా బడ్జెట్ కావచ్చు, నిధుల కేటాయింపు కావచ్చు, అభివృద్ధికి సంబంధించి కావచ్చు, అన్ని రకాలుగా ఇవాళ తెలంగాణకు అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ ఇది. కేంద్ర ప్రభుత్వం బాధ్యత లేనట్టుగా వ్యవహరిస్తూ ఉంది. తెలంగాణ మా భారతదేశంలో అంతర్భాగం కాదన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నది. ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది తెలంగాణ ప్రజలు. ఆనాడు జీఎస్టీ పెట్టినాడే వ్యతిరేకించిన party Congress party. Gabbar Singh tax GST అంటే పేద ప్రజలకు రక్తం పీలవడానికి గబ్బర్ సింగ్ ట్యాక్స్ పేరు మీద నరేంద్ర మోడీ పెట్టినటువంటి విధానం ఇది. ఇలా దాన్ని ఏదో తగ్గించి గొప్ప పరిపాలన మార్పు చేసినాం, పేద ప్రజలకు న్యాయం చేసినాం, పండుగ జరుపుకోమని చెప్తున్నటువంటి విధానాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఇది బీజేపీ మోసపూరిత విధానాలల్లా ఒక లేటెస్ట్ ఏఐ మోడల్, మారుతున్న కాలానికి అనుగుణంగా ఏఐ మోడల్లో మసిపూసి మారేడుకాయ చేసేటువంటి విధానంలో ప్రజలు మోసం చేస్తూ ఉంది. టెక్నాలజీ పేరు మీద, అంటే ఇంతకుముందు చెప్తే జిఎస్టీ మీద వసూలు చేసి చేసి ఇప్పుడు చేయమంటే వాళ్ళ గొప్ప మెహర్బానీ చేసినట్టు ఫీలింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఇది పొరపాటు అని తెలియజేస్తాను. అందుకే రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అధికారులతోటి మంత్రివర్గంలో ఇతరత్ర అనుభవజ్ఞులైనటువంటి ఆర్థిక నిపుణులతో సలహాలు తీసుకొని దానికి సంబంధించిన ఆలోచన చేస్తాం. కానీ ఫెడరల్ సిస్టంలో కేంద్రము బాధ్యతారాహిత్యంగా వ్యవహరించేటువంటి అంశం వల్ల ఇటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు రాష్ట్రాలకు ఏర్పడ్డప్పుడు కేంద్రం పెద్దన్న పాత్ర పోషించి ఆ రాష్ట్రాలకు అండగా ఉండాల్సినటువంటి పరిస్థితి. కానీ రాజకీయ దురుద్దేశంతో అధికార పక్షం ఇక్కడ కాదు, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉందని వివక్షపూరితంగా వ్యవహారం చేస్తా ఉన్నాడు. ఇది మనం ప్రత్యక్షంగా ప్రస్ఫుటంగా గమనిస్తా ఉన్న పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తున్న నిధులు, తెలంగాణకు ఇస్తున్నటువంటి నిధులు. ఇవాళ మన దగ్గర త్రిపుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడ్డు సంబంధించి, మెట్రో విస్తరణకు సంబంధించి, గోదావరి జలాలు హైదరాబాద్ తీసుకొచ్చేటువంటి అంశానికి సంబంధించి, ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ గ్రోత్కు సంబంధించి, ఐటీకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి తీసుకురావడానికి సంబంధించిన అంశాల లోపల కేంద్రం పూర్తిగా వివక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది.
అయితే సొంత రాష్ట్రం గుజరాత్, లేకపోతే ఇవాళ ప్రభుత్వానికి 11 నెంబర్గా కాళ్ళలాగా నిలబడడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్కో బీహార్కో తప్ప, ఎన్నికలున్న బీజేపీ ప్రాంత రాష్ట్రాల్లో తప్ప ఎక్కడ కూడా నిధులు కేటాయించే ప్రయత్నం జరుగుతలేదు. ఆ విధానంలో తెలంగాణకు పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉంది. మరి అటువంటి విషయం లోపల 7,000 కోట్ల నష్టానికి తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రులు ఏ విధంగా తెలంగాణను ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తారో చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులపై ఉంది అనే మాట కూడా తెలంగాణ ప్రభుత్వం పక్షాన, ప్రజల పక్షాన ఆ ఇద్దరు మంత్రులకు కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు మీరు తిరుగుతున్న ల్యాండ్ క్రూజర్ వెహికల్స్ని స్మగ్లర్ బస్రత్ ఖాన్ అనేటువంటి లింక్ అయి ఉంది. అవి కేటీఆర్కి వాడికి లింక్ అని కేంద్ర మంత్రి బండి సంజయ్ చెప్తున్నారు. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ఉంది. దాన్ని మీ రవాణా శాఖ ఏమైనా సమాచారం ఉందా? ఏంటి అసలు ఎట్లా?
నేను ఎంక్వైరీ చేస్తాను. అది వాస్తవంగా మా ప్రభుత్వం కంటే ముందు వచ్చినటువంటి వాహనాలు మాకు ప్రభుత్వం సమకూర్చింది, మేము దాన్ని వాడుకుంటా ఉన్నాం. మా సొంత వాహనాలు కాదవి. అటువంటి ఒక స్మగ్లింగ్ వాహనాలు అయితే తప్పకుండా రవాణా శాఖ తరఫున తగిన చర్యలు తీసుకుంటాం. వారి ప్రకటనను ఫిర్యాదుగా స్వీకరించి రవాణా శాఖ తరఫున విచారణ చేస్తాం. కానీ ప్రభుత్వంలో బాధ్యత గల ప్రభుత్వం ఆ వాహనాలకు సంబంధించిన వ్యవహారంలో నాకు ఫైండింగ్స్ అంటే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియవు కాబట్టి నేను ఎక్కువ చెప్పడం లేదు. కానీ ఒకవేళ అటువంటి స్మగ్లింగ్ వాహనాలు కొని ఉంటే అది బరాబర్ పొరపాటే.
ఆల్మట్టి డ్యామ్ విషయంలో ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నారు. సీఎం సాక్షి మాట్లాడారు, కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడాలి, హైడ్రా.